Anantha Bhakti టీవీకి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముడుపు. venkateswara స్వామి ముడుపు అంటే ఏమిటి? అది ఎలా కడతారు? పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతేర్చే తమ దైవమని భావించి స్వామివారికి తమ కోరికలు చెప్పుకుని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. ఎటువంటి సమస్యలకు ఈ ముడుపులు కట్టాలి అంటే వివాహం కోసం, వ్యాపార వృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్స్ కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనడం లేదా అమ్మడం కోసం, ఉద్యోగం పొందడం కోసం, అనారోగ్యంతో ఉన్నవారికి బాగవ్వాలి అని, పంట నష్టం కలగకుండా చేతికి రావాలి అని, ఆటంకంగా ఉన్న నిర్మాణం పూర్తి కావాలని, ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఆ శ్రీనివాసునికి ముడుపు కడతారు. ముడుపు ఎలా కట్టాలి? venkateswara స్వామికి ముడుపు శనివారం రోజు ఉదయం నిత్య దీపారాధన చేసి ముందుగా వినాయకుడికి మీ కోరిక చెప్పి స్వామికి ముడుపు కడుతున్నా అని సంకల్పము నెరవేరాలి అని కోరుకుని ఒక తెల్లటి బట్టకి పసుపు తడిపి ఆరబెట్టిన బట్టని నాలుగు వైపులా కుంకుమ పెట్టి అందులో పదకొండు రూపాయలు లేదా మీ స్థాయిని బట్టి కొంత డబ్బును స్వామిని స్మరించుకుంటూ పెట్టి మీరు ఎందుకు ఆ ముడుపు కడుతున్నారు అని మనస్ఫూర్తిగా భక్తిగా స్వామికి చెప్పుకొని మూడు ముడులు వేసి స్వామి ఫోటో ముందు పెట్టాలి. కోరిక తీరాక ముడుపుతో దర్శనానికి వస్తాను అని ముందే మాటివ్వాలి. venkateswara స్వామి అష్టోత్తరం, govinda నామాలు చదువుకొని స్వామికి హారతి ఇచ్చాక ముడుపుకి కూడా హారతి ఇచ్చి ఆ ముడుపు మీ పని అయ్యే వరకు కూడా స్వామి ముందే ఉండాలి. కోరిక తీరాక ఆ ముడుపు తీసుకుని తిరుమలకి దర్శనానికి వెళ్ళి ముడుపుతో పాటు కొద్దిగా వడ్డీ కూడా కలిపి హుండీలో వెయ్యాలి. ఇది భక్తిగా నమ్మకంగా చేసిన వారికి వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః. govinda govinda. పూజా విధానంలో అంతరార్థం ఏమిటి? అసలు దీపం, ధూపం, నైవేద్యం ఎందుకు పెడతారు? ఈ వీడియోలో చూసి పూర్తిగా తెలుసుకుందాం. అసలు గంట ఎందుకు కొడతారు? గంటలు దేవాలయాలలో పూజా సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయట ప్రపంచంలో శబ్దాలు లోపలికి ప్రవేశించకుండా చేయడం. రెండవది, మనస్సును దేవుని మీదికి ఏకాగ్రంగా మళ్లించడంలో తోడ్పడుతుంది. దీపహారతి. దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పడం. దీనిలోని అంతరార్థం ఏంటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించడం.
దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది. స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయం ప్రభావమైన జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోని తేజస్సు, కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చేయి అని అర్థం. ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. భగవంతుడు సర్వవ్యాపి, విశ్వమంతా నిండి ఉన్నాడు అన్న భావన అందరిలో కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాట మాటికి జ్ఞప్తి చేస్తున్నట్లు అవుతుంది. కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు. గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనటువంటి గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆ విధంగానే ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ భక్తుడు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధ సేవలోని అంతరార్థం. పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతునికి వీటితో పనిలేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. పత్రం అంటే శరీరము. ఇది త్రిగుణాలతో కూడుకున్నది. పూజలో దీనిని భగవంతునికి అర్పిస్తాడు. పుష్పం అంటే హృదయము. ఇక్కడ పుష్పం అంటే చెట్లు మీద పూచే పువ్వు అని అర్థం కాదు. సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయం కుసుమం అని అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవపరంగా అర్పించాలి. ఫలం అంటే మనస్సు. మనస్సు ఫలాలను అంటే మనం చేసే కర్మల ఫలితాలను మనం ఆశించక భగవంతునికి అర్పితం చేయాలి. దాన్నే త్యాగం అంటారు. తోయం అంటే నీరు. భగవంతునికి అర్పించవలసిన నీరు అంటే మనలోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావాల వల్ల వెలువడే ఆనంద బాష్పాలు దైవానికే అర్పితం కావాలి. కొబ్బరికాయలు. హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీరు సంస్కారము. కోరికలు అనే పీచును హృదయం అనే కొబ్బరికాయ నుంచి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పితం చెయ్యాలి. అదే నిజమైన నివేదన. లోపల సంస్కారము అనేవి ఉన్నంతకాలం హృదయం శరీరాన్ని కదలకుండా అంటిపెట్టుకుని ఉంటుంది. హృదయము అనే కొబ్బరికాయను పీచు అనే కోరిక వాసన వదలదు. మనం చేసే పనులను విత్తనాలతో పోలుస్తారు. మంచి విత్తనం వేస్తే మంచి మొక్క ఎట్లా వెలుస్తుందో, మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు అలా లభిస్తాయి.
నమస్కారము. చేతులు జోడించగానే పదివేళ్ళు కలిసి ఉంటాయి. ఈ పదివేళ్ళు పది ఇంద్రియములకు గుర్తు. ఇందులో కర్మేంద్రియ, జ్ఞానేంద్రియములను హృదయంలోని పరమాత్మకు కైంకర్యము చేయుచున్నాను అని చేతులు జోడించడమే నమస్కారంలోని అంతరార్థము. ముల్లోకములన్నీ భగవంతుని స్వరూపముతో నిండి ఉన్నాయి. ఇప్పటికైనా అర్థమైంది కదా. గంట కొట్టడం, ధూపం, దీపం, నైవేద్యం భగవంతునికి సమర్పించడంలో అంతరార్థం అంటే మన మనస్సుని, బుద్ధిని ఏకాగ్రం చేసి భగవంతునికి అర్పించాలి. అప్పుడే మనం భగవంతుని కృపకు పాత్రులవుతాము. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయడానికి ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.